రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులంతా ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనితీరు ఒక్కసారి పసిగట్టండి. ఎందుకంటే కాంగ్రెస్కు ఓటేసి మనం తెచ్చుకున్నాం, కాంగ్రెస్ పార్టీని కోరి కోరి ఓటేసి మనం అధికారంలోకి తీసుకొచ్చుకున్నాం. ఇక కొన్నది ఐదు లక్షల టన్నులే, ఇప్పటి వరకు కొన్నది మాత్రం వడ్లు ఐదు లక్షల కన్నులే టన్నులే. ఇక నెల దాటినా ముందుకు సాగని వడ్ల కొనుగోలు, నెల రోజులు దాటినా కానీ వడ్ల కొనుగోలు ఇంకా ముందుకు పోవట్లేదు. ఇప్పటికీ సెంటర్లకు పరికరాలే లేవు, ఇవ్వలే. వడ్ల కొనుగోలు కేంద్రాలకు ఇప్పటిదాకా అసలు పరికరాలే అందించలేదంట. మరి ఎట్లా కొనుగోలు జరుగుతాయి పరికరాలు అందించినప్పుడు? ఈ రకంగా నిద్రపోతున్న ప్రభుత్వం. ఇక్కడ కొనుగోలు కేంద్రాలు సకంగా లేవు కానీ రాష్ట్రానికి పెట్టుబడులు తేవడానికి రేవంత్ రెడ్డి జపాన్ పోయిండు. జపాన్లో మొత్తానికి ఒప్పందాలు, చర్చలు, మీటింగులు జరుపుతూ ఉన్నాడు. ఇక ఇలాగైతే ధాన్యం కొనుగోళ్లు సాగేది ఎట్లా? రెండు రోజుల క్రితమే గన్నె సంచులకు టెండర్లు, ఇక కాంటలు, వేయింగ్, మొత్తానికి మిషన్లు, ప్యాడీ క్లీనర్ల కొనుగోళ్లకు ఇంకా టెండర్లే పిలవలేదట. ఇక ఆగ్రోస్లో మొత్తానికి గూడ గూడు పుటానితోనే జాప్యం, ధాన్యం కొనుగోళ్లపైన పట్టింపు లేని ప్రభుత్వం. ఇక ధాన్యం కొనుగోళ్ల మీద అసలు ప్రభుత్వానికి పట్టింపే లేదు. రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ ధాన్యం కొనుగోళ్లు ప్రారంభించి నెల రోజులైనా ఇప్పటి వరకు కొనుగోలు చేసింది ఐదు లక్షల ఐదు లక్షల డెబ్బై ఏడు వేల టన్నులే. మొత్తానికి ఇప్పటికీ కనీసం పరికరాలను కూడా కేంద్రాలకు సరఫరా చేయలేదు. ఇక ప్యాడీ క్లీనర్లు, మొత్తానికి వేయింగ్ మిషన్లు, తేమ మిషన్లు, ఇక టార్పాలిన్లు ఇలా వేటిని ఇవ్వలేదు. పాత పరికరాలతోనే కాలం వెల్లదీస్తున్నారు. ఇక వాటికి వాటినే కొనుగోలు కేంద్రాలకు ఇక అందజేస్తున్నారు. గోనె సంచుల మొత్తానికి కొనుగోళ్ల కోసం పౌర సరఫరాల సంస్థ రెండు రోజుల క్రితం టెండర్లు పిలవగా ప్యాడీ క్లీనర్లు, మొత్తానికి టార్పాలిన్లు, వేయింగ్ మిషన్లు, తేమ మిషన్లు, కాలిపర్స్ సరఫరా కోసం ఇప్పటి వరకు కూడా టెండర్లు పిలవలేదు. ఇక ఆగ్రోస్, హాకా మొత్తానికి సంస్థలకు ఆయా పరికరాల సరఫరా ఇక బాధ్యతను కూడా అప్పగించారు. కానీ ఇప్పటి వరకు ఈ ప్రక్రియ టెండర్ వరకు కూడా వెళ్ళలేదు. దీని వెనక మొత్తానికి ఆగ్రోస్లో ఏదో ఆ గూడు పుటాన గూడు పుటాని నడుస్తున్నట్టు కూడా తెలిసింది. ఇతర ప్రైవేటు సంస్థలకు మొత్తానికి టెండర్లు అప్పగించడానికి ఆ బదులుగా ఇతర ప్రైవేటు సంస్థలకు కూడా టెండర్లను అప్పగించడానికి బదులుగా ఏదో జరుగుతూ ఉన్నదట. కొన్నది ఐదు లక్షల టన్నులే, నెల దాటినా ముందుకు సాగనటువంటి కొనుగోలు కేంద్రాలు. రాష్ట్ర ప్రభు ఇక రేవంత్ రెడ్డి చేస్తున్న పనులన్నీ గిట్లనే ఉన్నాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రైతులతోనే ఆడుకుంటుండు. రైతులకు రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు. సరే పోనీ అయిందేదో అయింది పోయింది, వాళ్ళే కష్టంతో అప్పులు తెచ్చో నగలు కుదబెట్టో ఏదో రకంగా పంట వేసుకున్నారు, పంట సాగు చేసుకున్నారు. అకాల వర్షం వచ్చి అట్లా ధాన్యం వేస్ట్ అయిపోతుంది, అట్లా నష్టపోతుండు రైతు. చివరికి కొనుగోలు కేంద్రాల్లో చక్కగా మద్దతు ధర దొరకక, ధర లేక కొనుగోలు కేంద్రాల్లో నిలబెట్టి ఉంచి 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 వడ్లను ఆన్నే ఆరబెట్టి ఆరబెట్టి చివరికి దళారులకు అమ్ముకునేటువంటి పరిస్థితి అయిపోతుంది. మిల్లర్లకు దళారులకు అమ్ముకునేటువంటి పరిస్థితి వచ్చింది.
ఇది ఇవాళ రాష్ట్ర సర్కారు ఇట్లా నడుస్తూ ఉంటే ఇక మన రేవంత్ రెడ్డి జపాన్ పోయిండు. జపాన్ ఎందుకు పోయిండయా అంటే పెట్టుబడులు తేవడానికి అన్నాడు. సరే, ఇరవై ఏడవ తారీఖున రజతోత్సవ సభ కేసీఆర్ పెడతా ఉన్నాడు అనేటువంటి ఆలోచన మీద మరి జపాన్ పోయిండా? మరి ఎందుకు పోయిండు జపాన్కి?